ఒకసారి ఒక మనుషుడు దూరదేశానికి వెళ్ళాలనుకున్నాడు. ఆ మనుషుడు తన ముగ్గురు పనివారిని నమ్మి వారిని పిలిచి కొన్ని తలాంతులు ఇచ్చాడనమాట. తలాంతులు అనగా బహుమానాలు. తన తలాంతు మూడు వందల మూడు వేల ఆరు వందల రూపాయలు అనమాట. మన బైబిల్లో చూడవచ్చు. ఆ యజమానిని ఒక పనివానికి ఐదు తలాంతులు, మరొక పనివానికి రెండు తలాంతులు, చివరి వానికి ఒక తలాంతు మాత్రమే ఇచ్చాడు. వారి వారి సామర్థ్యం కొలది ఇచ్చాడు. తరువాత ఆ మనుషుడు దేశాంతరం వెళ్ళిపోయాడనమాట. తలాంతులు తీసుకున్న ప పనివారు చాలా సంతోషించారు. ఐదు తలాంతులు తీసుకు పనివాడు వాటితో వ్యాపారం చేసి మరి ఒక ఐదు సంపాదించాడు. రెండు తలాంతులు తీసుకున్నవాడు కూడా తన తెలివికి మరొక రెండు సంపాదించుకున్నాడు. ఒక తలాంతు తీసుకున్నవాడు మాత్రం తన తలాంతును భూమిలో పెట్టి పాతిపెట్టాడు. అతడు మనలాంటోడే అనమాట. ఆ ఒక్క తలాంతుతో ఏమీ చేయలేదు. చాలా సంవత్సరాలు అయిన తర్వాత యజమానుడు తిరిగి వచ్చాడు. యజమానుడు తల తన తలాంతులతో ఏం చేశారు వీళ్ళు అని తెలుసుకుందామని వారిని పిలిచాడు. ఐదు తలాంతులు తీసుకున్న పనివాడు, అయ్యా, నేను ఐదు తలాంతులు తీసుకుని ఇవే కాక మరి ఒక ఐదు సంపాదించాను. రెండో పనివాడు వచ్చి, అయ్యా, నేను రెండు తలాంతులు తీసుకుని దానికి బదులుగా మరొక రెండు సంపాదించాను అని అన్నాడు. వీరిద్దరిని చూసి సంతోషించి, భలా నమ్మకమైన మంచి దాసుడా అని ఇద్దరిని అన్నాడు. మీరు కొంచెంలో నమ్మకంగా ఉన్నారు, మీ ఇద్దరిని అనేకమైన వాటి మీద అధికారాన్ని మీకు ఇచ్చేదను, నా విందులో పాలు పంచుకొనుడి అని చెప్పెను. ఆ తలాంతులు తీసుకున్నవాడు, ఒక తలాంతు తీసుకున్నవాడు తన యజమానితో, అయ్యా, నేను ఈ తలాంతును భూమిలో జాగ్రత్తగా దాచిపెట్టాను, ఎందుకనగా నీవు విత్తని చోట పంటని కోయువాడవు. అందుకు యజమానుడు ఆగ్రహంతో, ఎంతో కోపంతో, ఓ సోమరి అయిన చెడ్డదాసుడా, నీకో నీవు బ్యాంకులో అయినా ఉంచినట్లయితే వడ్డీతో సహా తీసుకుని ఉండేవాడిని అని. ఆ ఒక్క తలాంతుని తీసుకుని యజమానుడు ఆ మొ ఆ మొదటి ఐదు తలాంతులు ఇచ్చిన పనివానికి ఇచ్చెను. మొదటివాడు ఎంతగా శ్రమించి దాన్ని రెట్టింపు చేసి ఇచ్చాడు. మూడోవాడు తనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోకుండా అంత నిరాశపరిచాడనమాట. అలాగే మనలో పాటలు పాడేవారు, బైబిల్ వచనాలు కంఠస్థం, ఇతరుల కొరకు ప్రార్థించేవారు, అలాగే సువార్తను చెప్ప చెప్పేవారు, పత్ర కరపత్రాలు ఉంటాయి కదా, అవి పంచేవారు. నీ ప్రభు కొరకు వాడినట్లయితే ఐదు రెండు తలాంతులు కలిగిన వారి వలె అధికంగా ఇస్తాడు. దేవుడు మనకు అప్పగించిన తలాంతులను విశ్వాసంతో శ్రద్ధ కలిగి జ్ఞానపూర్వకంగా దాన్ని కాపాడుకుంటే దాన్ని రెట్టింపు చేసి దేవుడు మనకి ఆశీర్వాదాలుగా మనకిస్తాడనమాట. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఉపమానం అంతా మత్తయి ఇరవై ఐదు ఇరవై ఐదో అధ్యాయం పద్నాలుగు నుంచి ముప్పై వరకు ఉంటుందన్నమాట. ఒక మనుష్యుడు దేశాంతరముకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. ఇక్కడ దేశాంతరం వెళ్ళిపోయినంటే యేసుక్రీస్తు తన ఆస్తిని అప్పగించి, అంటే పరిచర్య విషయంలో అప్పగించి వెళ్ళిపోయిననమాట. వారి వారి సామర్థ్యం కొలది అప్పగించి యేసు వెళ్ళెను. భూమి దాని సంపూర్ణత, వెయ్యి కొండల మీద పశువులన్నీ నావి అని అనెను. చీమలు తమ జీవితకాలమంతా ఎన్నడూ నిద్రపోవంట. అవి వాటికి శ్రమిస్తూనే పనిచేస్తాయంట. అలాగే ఎలీషా తన ముందున్న పన్నెండు అరకల భూమిని దున్నుతున్నప్పుడు అతడు రెండు వేల ఐదు వందల ఎకరాలకి యజమాని. తన పొలాన్ని తానే సాగు చేసుకుంటూ దున్నుకుంటున్నప్పుడు ఎలీషా వస్తాడనమాట. వచ్చి దానిపై దుప్పటి కప్పేయగానే ఆ ఎలీషా వెంటనే అవన్నీ విడిచిపెట్టి, దున్నుతున్న పొలాన్ని, అరకల్ని అన్నిటినీ విడిచిపెట్టి వెంట పరిగెత్తుతాడనమాట. నీకు ఇష్టమైతే నా తల్లిదండ్రులని చివరిసారి ఒకసారి ముద్దు పెట్టుకొని వారిని చూసి నేను ఇంటి నుండి నేను దేవుణ్ణి వెంబడిస్తాను అని చెప్పేసి అన్నీ విడిచిపెట్టేసి వస్తాడనమాట దేవుడు. పౌలు గారు పౌలు తను కట్టిన నడికట్లు, పేతురు గారు కట్టిన నడికట్లు ఎంతో ఉజ్జీవం రగిలించే రగిలించినవిగా ఉన్నట్టు చూస్తున్నాం మనం. ఎంతో మందిని ఉజ్జీవంగా దేవుని వైపు నడిపించి దేశాలు దేశాలు దాటి వారి సువార్త ఇక్కడ వరకు మన వరకు వచ్చింది. మనం వారి నీడ తాకితేనే ఎంతో మంది మారి దేవుని కొరకు నిలబడ్డట్లుగా మనం చూస్తున్నాం. మనం మాత్రం పక్ మన నీడ మన పక్కన వారి నీడ పడినా కూడా కొంతమంది ఛీ, వారి నీడ కూడా నా మీద పడకూడదు, వారి ఇంటి మీద వాలిన కాకి నా ఇంటి మీద వాలకూడదు అన్నట్లు ప్రవర్తిస్తామండి. ఇదంతా దేనికి వ్యర్థం. ఇంకా మనం ఇంతేనా? మనం మారమా? మన జీవితాల్లో మార్పు దేవుని కోసం ఏం తలాంతులు ఇస్తాడు దేవుడు మన కోసం? ఆశీర్వాదాలు ఏం దాచిపెట్టి ఉంచాడా? ఇలాంటి ఆలోచన వైఖరితో ఉంటే మనం ఎంతగానో మన జీవితాలలో మార్పు ఉంటుంది. సాతానుడు క్రీస్తు విరోధి అబద్ధ ప్రవక్త అయిన కోరహు కోరహు భూమి నెరవేర్చినప్పుడు కోరహు, అబీరాము, దాతాను వారు రెండు వందల యాభై మంది సజీవంగా భూమిలోకి దిగిపోయారంటండి. వారు సజీవంగా వెళ్ళిపోయారు. వారికి ధవల సింహాసనం మీద తీర్పు లేదు. సజీవులుగానే వారు భూమిలో భూమిలో దిగిపోయారు. దేవుడు పని చేయమన్నాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చాడు. తెలీదు ఎవరికి ఏమి ఇచ్చాడో మనకు తెలియదు అనమాట. ఎవరి పని వారికి మాత్రం తెలుస్తుంది. అది దేవుడు అప్పగించిన పని మనం చేసినట్లయితే ఆ ఐదు రెండు తలాంతులు పొందుకున్న వారిగా మనం రెట్టింపు తలాంతులు మనకి దేవుడు ఇస్తాడు. దేవుడు మనకిచ్చింది లెక్క అడుగుతాడు, ఇవ్వని దాని గురించి అడగడు.
మనం మోయలేని భారం అయితే దేవుడు మన మీద పెట్ట. వీరందరిలో తేలికగా తేలికగా పనిచేసే ఒక తలాంతు కలిగిన వాడు మాత్రం అతడు ఎంతో సోమరిగా ఉన్నాడు. ఆ ఉన్న ఒక్క తలాంతు కూడా తీసేసుకొని దే తీసేసుకున్నాడు అనమాట. దేవుడు ఎంతో నిరాశపరిచాడు దేవుణ్ణి. అలా మనం ఉండకూడదు. అలాగే మన చదువు, ప పరిచర్యలు, పాటల విషయంలో సువార్త ప్రార్థించగలగటం, సంగీతాలు వాయించేవారు కీర్తించగలుగుతారు, కొంతమంది పత్రికలు పంచడం, అలా మనకి అనేకమైన అవే తలాంతులంటే ఏవో కాదు, ఇవే దేవుడిచ్చే బహుమానాలు. వీటిని మనం దేవుని కొరకు వినియోగిస్తే ఆ ఐదు రెండు తలాంతుల వలె మనం కూడా అనేకమైనవి పొందుకోవచ్చు. బాల్యం దాటిపోతుంది, కౌమార్యం దాటిపోతుంది, యవ్వన దశ, నడిమి, ఇంకా మనం లెక్క అడుగుతాడు ఆయన. నీ కుమారుణ్ణి, నా కుమారుణ్ణి నీ కోసం బాహాటంగా సిలువకు అప్పచెప్పాను కదా, నీవేం చేసావు నా కోసం అని అడుగు. ఈయన గురించి, నా కుమారుని గురించి ఎవరికైనా చెప్పావా అని అడిగితే ఏం చెప్తామో ఆలోచించాలి. దేవుడు చెప్ దేవునికి మనం లెక్క చెప్పడానికి లెక్క అడిగినప్పుడు మనం జమ చేసుకుందాం, ఆ లెక్కని జమ చేసుకుందాం. పేజీలు పేజీలు త్రిప్పాలి దేవుడు మన గురించి లెక్కను చూడడానికి. అప్పుడే దేవుని మెప్పు మనకి కలుగుతుందన్నమాట. ఆయుష్ కరిగిపోతూ ఉంది, తిరిగిపోతూ ఉంది. ప్రభు పేజీలు చూస్తే తెల్లగా కనిపిస్తున్నాయి, పేజీలు తిప్పుతున్నాడు, ఏమీ లేవు. లెక్క తేలుస్తాడండి దేవుడు. ప్రతి వాడి లెక్క అడుగుతాడనమాట దేవుడు, ఏం చేసావు? మన చదువు లోకానికి వెలుగునివ్వాలి. వైద్యునిగా నీ జీవితం అనేక మంది పేదల జీవితాల్లో వెలుగునివ్వాలి. మన మనకి వచ్చిన అనేక మందికి మాదిరిగా కట్టాలన్నమాట. నాకు ఇచ్చిన జీవితం, తలాంతులు, సామర్థ్యం, చదువు, జీవితం నా కోసం, నా బిడ్డల కోసం, నా భార్య కోసం, నా జీవితం కోసం వాటిని వినియోగించుకుంటే దేవుడిచ్చిన బహుమతుల్ని అంతకంటే భ్రష్టత్వం ఇంకేం ఉండదండి. మనం దేవుని కొరకు అనేకమైన తలాంతులు సంపాదించుకొని ఇంకా బహుమానాలు పొందేవారంగా మనం ఉందాం.